దేవుడా మా ముఖ్యమంత్రి నిన్ను మోసం చేసిండు నీ మీద ఒట్టుబెట్టి ప్రమాణం చేసిండు ఈ పాపాత్ముడు ఈ అబద్దాల కోరు ఈ దగా కోరు ఈ దివాలా కోరు ముఖ్యమంత్రిని క్షమించండి తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట తప్పిండు పాలకుడు పాపం చేస్తే రాష్ట్రానికి ప్రజలకు అరిష్టం చుట్టుకుంటుంటే ఈ పాపం చేసిన ముఖ్యమంత్రిని క్షమించు తెలంగాణ ప్రజల్ని కాపాడు లక్ష్మీనరసింహ స్వామి అని ఆ దేవుణ్ణి వేడుకోవడం కోసం మేము ఇక్కడికి వచ్చాం రైతులందరికీ రుణమాఫీ జరిగేదాకా రైతు భరోసా కింద ప్రతి రైతుకు ఏడు వేల ఐదు వందలు వచ్చేదాకా పోరాడే శక్తిని మా బీఆర్ఎస్ పార్టీకి మా నాయకులకు మా కార్యకర్తలకు అందించని ఆ లక్ష్మీనరసింహ స్వామిని మేము వేడుకున్నాం మేము వదిలిపెట్టాం ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టం చేతిలో పట్టినా కాలభైరవా సుమతికే పుట్టినా